హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే, నేను మునక్కాయ పులుసు చేస్తున్నా. మునక్కాయ పులుసు ఇది. మునక్కాయ పులుసుకు నేను మునక్కాయలు రెండు పెద్ద మునక్కాయలు తెచ్చిన అన్ని ముక్కలు చేసుకున్నా. మళ్ళీ ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేస్తున్నా. మళ్ళీ దానికి కావాల్సినవి ఒకటి ఎల్లిగడ్డ, కొంచెం అంత సోంపు, కొంచెం కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ మనము పొయ్యి మీద మంచిగా ఫ్రై చేసుకొని మనం మిక్సీకి వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇవన్నీ, ఓకేనా? ఇవన్నీ మిక్సీకి వేసి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేనైతే మునక్కాయ చారు చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పొయ్యి మీద నేను కడాయి పెట్టుకొని అన్నీ వేసేసుకున్నా. ఇందాక మీకు చూపించిన కదా, ఇవన్నీ వేసుకున్నా. ఇవి కొంచెం మంచిగా దూర దూరం వేయించుకోవాలి. జర వేయించుకుంటే ఏంటంటే మంచిగా మనకు రుచిగా ఉంటుంది. వేయించుకుంటే మంచిగా ఉంటుంది అనమాట, వాసన బాగా వస్తుంది మనం చారులో వేసినప్పుడు, ఓకేనా? ఇప్పుడైతే ఇవి దించేసుకుంటున్నా. ఎల్లిగడ్డలు కూడా వేస్తున్నా. ఎల్లిగడ్డ ఒక్కటి వేస్తలేను, ఆ పాయల నుంచి ఒక 10 గల్ల తీసి వేసుకున్నా నేను. ఇట్లా వేయించుకోవాలి, మంచిగా వేయించుకొని ఇవి మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా వేయించుకోవాలి మంచిగా. ఇప్పుడైతే మళ్ళీ నేను అవి తీసి పక్కన పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు, ఒక నాలుగైదు చెంచాల ఆయిల్ వేసుకున్నా. ఏంటంటే ఒక పెద్ద గంటల సగం అంతా ఆయిల్ వేసుకున్నా నూనె. ఇప్పుడు కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నాను ఇలా, ఎందుకంటే మనకు చారులకు కంపల్సరీ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు. నూనె బాగా కాగిపోయింది కూడా. కొంచెం అంతా కరివేపాకు. మసాలా ఇప్పుడు పట్టాలి, అది కొంచెం వేడిగా ఉందని నేను అప్పటి వరకు ఈ ఉల్లిగడ్డలు ఇవి ఫ్రై చేస్తున్నా. ఇవి కొద్దిగా వేగుతుంటే మనం మళ్ళీ మునక్కాయలు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగినాయి. ఇప్పుడు ఏవైతే మనం మునక్కాయలు వేస్తున్నాం, వేసుకోవాలి. ఇవి కోసి మంచిగా కడిగి పెట్టుకున్న మునక్కాయలని, మునక్కాయలు ముక్కలు వేసుకొని ఇట్లా నూనెలో ఇవి కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? కొంచెం ఇవి కూడా కొద్దిగా నూనెలో మగ్గాలి, మగ్గితే బాగుంటుంది. మసాలాలు ఏవైతే ఏంపి పెట్టుకున్నామో ఇప్పుడు ఇవైతే నేను మిక్సీలో వేస్తున్నా. అవేంటి, మునక్కాయలు కొంచెము మగ్గే వరకు, ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టుకొస్తాం ఫ్రెండ్స్. ఇవి ఇట్లా అంతా కలిపేసుకోవాలి.
ఇగో ఇప్పుడు నేను పసుపు వేస్తున్నా. అయితే నిన్న నేను గోకరకాయ కూర చేసినప్పుడు శ్రీధర్ అంట ఆయన పసుపు ఎక్కువైపోయింది అని చెప్పిండు. అయితే ఇది చెంచా చిన్నదే, ఎక్కువగా అనిపించిందేమో, చెంచా చాలా చిన్నది ఇది. అంటే ఇది నేను పట్టిన పసుపే ఇది, నేను కొమ్ములను పట్టిస్తా సంవత్సరానికి. ఎక్కువ పసుపు అయినా కూడా ఏం బాధ లేదు, ఎందుకంటే మనం ఎక్కువ పసుపు తింటే కూడా మంచిదే, బాధ ఏం పడొద్దు. కానీ అయ్యిండొచ్చు మిస్టేక్లో, ఒకవేళ పసుపు ఎక్కువైతే క్షమించండి. మళ్ళీ నేను పెట్టినా కూడా కామెంట్లో మళ్ళీ నేను రిప్లై కూడా ఇచ్చినాను మీకు, పసుపు ఎక్కువైతే ఎక్కువైపోయిందని చెప్పి. కానీ అది గోకరకాయ కూర కదా, ఇంకా అది నాకు ఏమంత అనిపించలేదు కానీ బాగానే ఉంది. ఓకేనా? ఒకవేళ అలా తప్పులు ఉన్నప్పుడు కూడా చెప్పాలి, మాకు కూడా తెలుస్తుంది కదా. అయితే ఇప్పుడు వాటర్ వేస్తున్నా నేను ఇందులో. పసుపు అయితే నేను కొంచెం వేసిన కానీ అట్లా ఎక్కువగా అనిపించింది. ఒకవేళ ఎక్కువైతే అట్లా ఇది ఏంటంటే మనం కలర్ వస్తుంది అనమాట. ఇది బయట పసుపు అయితేనేమో భయపడవచ్చు, ఇది బయటది కాదు కదా, మనం పట్టించుకున్న పసుపు. అవి కొమ్ములు తెచ్చి నేను మంచిగా ఎండబెట్టి పసుపు కొమ్ములు మంచిగా గిన్నెలో మంచిగా పట్టిస్తాను అనమాట. అట్లా ఇవి నీళ్ళు ఇంకా కొన్ని వేసుకుందాం. చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తున్నాం. ఉప్పు రుచికి తగ్గినంత, ఎవరిష్టం వాళ్ళు రుచికి తగ్గినంత వేసుకోవాలి. ఇవాళ రేపు ఏంటంటే షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళు కొంచెం ఉప్పు కారం చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే నేను ఇది కారం అయితే వేయలేదు. మనం ఏదైతే ఇప్పుడు మిక్సీలో మనం వేసినామో మిరపకాయలు అవే. ఓకేనా? కొంచెం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మూత తీసిన అట్లా మంచిగా ఉడికిపోయి దగ్గర కూడా అయిపోయింది. మా కోడలు ఏం చెప్తుంది, ఏం కూర చేస్తున్నావు అత్త, కమ్మగా వాసన వస్తుంది అంటుంది. ఏంటంటే అవన్నీ మిక్సీకేసి వేసినాం కదా, ధనియాలు జీలకర్ర సోంపు, మంచి వాసన వస్తుంది. అంటే నాకైతే వస్తలేదు, నాకు సర్ది బాగా అయ్యి వాసన వస్తలేదు. అవి తుడికిపోయినాయి. ఇది ఏంటంటే కొంచెం చింతపండు, మునక్కాయ పులుసు చెప్పిన కాబట్టి కంపల్సరీ పులుసు అనేది కొంచెం వేసుకోవాలి కొంచెం. ఎందుకంటే ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ పులుసు వేసుకుంటారు, భయపడతారు. నాకు కూడా భయమే. ఒకప్పుడు చింతపండు బాగా పుల్లగా తింటుంటే, పప్పు అయితే పుల్లగా, అసలు పుల్లగా లేకుంటే అసలు తినకుంటుంటే, కానీ నాకు పులుపు లేకపోతే అస్సలు పోదు. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి, ఈ మా అమ్మ గ్యాస్ ప్రాబ్లం అంటే మా అమ్మది మాకు వచ్చేసింది గ్యాస్ ప్రాబ్లం. మా అన్నకు నాకు గ్యాస్ ప్రాబ్లం ఫుల్. ఇంకా మసాలాలు ఇంకా ఎక్కువ తిననే తినను కానీ అట్లా ఫ్రెండ్స్ కొంచెం నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే కొంచెం మళ్ళీ అది చిక్కబడిపోతుంది. కొన్ని నీళ్ళైతే వేసుకోవాలి. ఇదంతా మసిన తర్వాత చాలా చిక్కబడుతుంది.
ఎంత బాగుందంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ నాకైతే కలర్ బాగా కనిపిస్తుంది. ఇది ఒక ఉడుకు ఉడకాలి, ఇట్లా మంచిగా మీదికి ఇట్లా కుత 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 కుతలు ఆడాలి. అప్పుడు మనం దించుకుందాం, సరేనా ఫ్రెండ్స్? కుత కుతలు ఆడుతుందన్ను, కుత కుతలు ఆడుతుంది చూడండి. అయితే కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేసుకుంటాను నేను, ఎందుకంటే పులుపు వేసినాం కదా. ఈ పులుపు వేసినప్పుడు కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. కుత్త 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 కుత్తలాడుతున్నారు చూడండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నేనైతే కరెక్ట్గా వేసిన అన్నీ, కారం వేయలేదు. మిరపకాయలు ఒక 6-7 మిరపకాయలు వేసిన, లెక్క పెట్టలే కానీ నాకు అంజాతో 6-7 వేసిన. ఒకవేళ మీరు మరి లెక్క పెట్టి ఎక్కువ అయిపోయినాయా తక్కువ అయిపోయినా అనుకోకండి, చూసుకోలేదు. కొంచెం ఏమైపోయిందంటే నాకు, నేను వీడియోలో కనిపిస్తలేను, ఎందుకంటే నాకు సర్ది బాగా అయిపోయి నైట్ అంతా దగ్గి నాకు చాలా బాగా వీక్ అయిపోయినా. అసలు చాలా చెప్తున్నా కదా, అందుకే నేను వీడియోలలో తినుకుంటూ చూపిస్తందుకు కూడా కనిపిస్తలేను. ఇట్లా లైట్గా చూపిస్తున్నా వండి. మళ్ళీ మంచి మంచి వీడియోలు చేస్తా. మా కెమెరామెన్ కూడా వచ్చిండు ఇప్పుడు ఊరు నుంచి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఏంటంటే సర్ది బాగా అయిపోయి వాతావరణం బాగాలేదు కదా, సర్ది వలన బాగా ఇదైపోయింది. అందరు తగ్గింది, నాకైతే తగ్గుతలేదు అసలు. మా ఇంట్లో గోడలకు అన్నీ నీళ్ళు కారి గోడలు మొత్తం పదనంతా మాకు వీర్చేస్తుంది అట్లా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కూర అయితే ఇప్పుడు బంద్ చేసేసుకుంటున్నా. స్టవ్ అయితే బంద్ చేసేసిన. స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడైతే కూర చూడండి ఎంత కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది. ఓకేనా? ఏదో ఈరోజు ఈ వీడియోలో సోది చెప్తున్నాను అనుకోకండి, ఏంటంటే ఎందుకంటే మీకు మా కష్టాలు కూడా చెప్పాలి కదా, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా, నాకు కూడా ప్రాబ్లం ఉందని చెప్తున్నా, అంటే హెల్త్ బాగలేదని. ఓకేనా? ఇక్కడ చూడు హెల్త్ ప్రాబ్లాలు ఎక్కువ ఉన్నాయి. జర ఇది ఏంటంటే మునక్కాయ తింటే మంచిగా జర అన్నం కూడా పుల్ల పుల్లగా కమ్మగా కడుపు నిండా పోతుందని ఈ పచ్చళ్ళు ఇవే ఎక్కువ తింటున్నా నేనైతే ఈ సర్ది అయినప్పటి నుంచి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో గిట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా సర్ది కూడా తగ్గాలని మీరు ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి, నాకు తెలిసిన కాడికైతే చేస్తున్నాను. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ వస్తాను. బాయ్.